హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఎండలు సమ్మర్ కంటే ఎక్కువైపోయినాయి. మళ్ళీ ఎండాకాలం వచ్చిందా, ఏప్రిల్ మే నెలలో ఉన్నామా అనిపిస్తుంది, అవునా కదా? వరంగల్, కరీంనగర్లో అతి భయంకరమైన జ్వరాలట పిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ. చూపిస్తే డోలో వేసుకున్నా, లేకపోతే ఇంకా ఫీవర్ ట్యాబ్లెట్స్ వేసుకున్నా, డాక్టర్ దగ్గర చూపించుకున్నా తగ్గిపోయిందిలే అనిపిస్తుంది. దాని తర్వాత స్టమక్ పెయిను, విపరీతమైన కాళ్ళు నొప్పులు. ఫీవర్ అంటే బాడీ పెయిన్స్ ఉంటాయి, కానీ కాళ్ళు విపరీతంగా నొప్పులు ఎవరో విరిచేసినట్టుగా చాలా భయానకంగా ఉంది ఆ ఫీవరు. అందుకని అందరూ ప్రజలందరూ మళ్ళీ సెకండ్ సమ్మర్ లాగా అనిపిస్తుంది. ఎక్కువ ఎండల్లో వెళ్లకుండా వాటర్ని కూడా కాచి చల్లార్చి నీళ్ళు ఎక్కువగా తాగితే మంచిది. ఎంత వాటర్ క్యాన్ల నుంచి వేయించుకున్నా, లేదంటే ఇంట్లో ఆక్వాగార్డ్స్ ఉన్నాయన్నా, ఏదన్నా ఉన్నా కొంచెం వాటర్ విషయంలో జాగ్రత్త పడండి. ఈ ఫీవర్కి తోడు డిహైడ్రేషన్ కూడా అయిపోయి, లేకపోతే ఈ వామిటింగ్స్, మోషన్స్ ప్రాబ్లమ్స్ పిల్లలకు వచ్చినా ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది. ఫీవర్స్ ఎక్కువగా ఉండేసరికి హాస్పిటల్స్ కిటకిటలాడిపోయి బెడ్లు దొరకని పరిస్థితి వస్తుందిట ఫీవర్కి. అందుకని ఈ ఎండలకి ఎండల్లో ఎక్కువగా వెళ్లకుండా పిల్లలకి స్కూళ్ళకి వెళ్ళినా ఏదో లెసన్స్ పోతున్నాయి, సబ్జెక్ట్స్ పోతాయి, లేకపోతే చదువుకోకపోతే ఏమవుతుందో అనుకోకుండా పిల్లలకి బాగా జ్వరం తగ్గిన తర్వాత పంపించండి, ఓకేనా?